అందరికీ నమస్కారం. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని కందుకూరు నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ఆ భగవంతుడు చల్లటి చూపులతోటి ఆయురారోగ్యాల్ని, సంపూర్ణమైన సుఖ సంతోషాల్ని ఆ కుటుంబాలకు అందజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన కుటుంబ సన్నిహితులు, కుటుంబ బంధువులు, మిత్రులు అందరితోటి ఈ సంక్రాంతి సజావుగా సరదాగా సాగాలని, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని, ఈ పండగని పెద్ద ఎత్తున జరుపుకునే దానికి సమాయత్తమవుతున్న వేళల్లో చిరుపాటి జాగ్రత్తలతోటి తమ కుటుంబాన్ని సుఖమయంగా ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మరి ఒకసారి మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.